నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, అమరావతి ఆంధ్రుల కలల రాజధాని. సో దానికోసం చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేసి భూములు సమీకరించడం అంతా సిద్ధం చేసి కొన్ని పనులు కూడా పదివేల కోట్ల రూపాయల పనులు కూడా పూర్తి చేశారు. మన కర్మగాలి ఏంటంటే మన రాష్ట్ర ప్రజలు తీసుకున్న ఒక తప్పుడు నిర్ణయం వల్ల ఒక ధృతరాష్ట్రుడి కౌగిల్లోకి రాష్ట్రం వెళ్ళిపోయి, అలాగే అమరావతి కూడా ఆయన కౌగిల్లోకి వెళ్ళిపోయి సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు చూస్తేనేమో మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఒక విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే వచ్చారు. కానీ మరి రాజధాని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులే పదిహేను లక్షల కోట్లు అప్పులు కనిపిస్తున్నాయి. సంవత్సరానికి రెండు వేల కోట్లు వడ్డీల రూపంలో కట్టాల్సిన పరిస్థితి ఇప్పుడు. మరి ఈయన మళ్ళీ రాజధాని నేను చేస్తాను, రాజధాని అద్భుతంగా తీర్చిదిద్దుతాను, కలల రాజధానిని సాకారం చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఈ రాజధాని కట్టాలంటే ఒక రూపాయి రెండు రూపాయలతో అయ్యే పని కాదు, వేల కోట్లు లక్షల కోట్లు ఇప్పుడు అవసరం. ఎలా చేస్తాడు ఈయన, ఎలా రాజధానిని చేస్తారు, ప్రజల కోరికని ఎలా తీరుస్తారు, ప్రజల కలలు ఎలా ఎప్పటికి సాకారం అవుతాయి, ఎలా సాకారం అవుతాయి, అది అసలు సాధ్యపడే విషయమేనా అమరావతి? ఏం చెప్తారు దీని గురించి?
సార్, మీరు అడిగిన క్వశ్చన్లో రెండు కోణాలు ఉన్నాయి సార్. మొదటి కోణం ఏంటంటే నాశనం చేసిన తూరు, రెండో కోణం ఏంటంటే నిర్మించాల్సిన తీరు. మరి నిర్మించాల్సినప్పుడు నాశనం కూడా చెప్పుకో అంటే కీడించి మేలు చేయమన్నారు కదా పెద్దోళ్ళు.
ఎస్, అవును.
సో ఫస్ట్ కీడు చెప్పుకుందాం. మన అమరావతికి ఏం కీడు జరిగిందనేది మనం మాట్లాడుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో గత అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీర్మానం చేశారు. నేను విజయ అమరావతిని రాజధానిగా ఏకగ్రీవంగా ఒప్పుకుంటున్నాను, నేను కూడా తాడేపల్లిలో ఇల్లు కట్టుకుంటున్నానని చెప్పి చెప్పడం జరిగింది. సంతోషం. దాని తర్వాత త్రీ క్యాపిటల్స్ అని చెప్పేసి తేవడం. అంటే ఇక్కడ ఏమంటున్నానంటే సార్, కలలు కనమన్నారు, కథలు పడమనలేదు.
ఓకే, కలలు ఓకే ఓకే
కనమన్నారు, కథలు పడమనలేదు ప్రజల దగ్గర. సరే, ప్రజల దగ్గర కథలు పడ్డారు, ఏమైనప్పటికీ తీర్పిచ్చారు. అసలు ఈ త్రీ క్యాపిటల్స్ ఐడియా వచ్చింది. మన రీసెంట్గా మ్యాచ్ జరిగింది. ఎవరెవరికి? India versus South Africa. South ఆఫ్రికానేగా ఆదర్శంగా తీసుకొని మన జగన్మోహన్ రెడ్డి గారు త్రీ క్యాపిటల్స్ పెట్టిండేది.
పెట్టాడు, అవును.
మరి ఇప్పుడు సౌత్ ఆఫ్రికా ఓడిందా లేదా?
ఓడిందిగా,
అంటే ఇప్పుడు ఇండియా గెలిచిందంటే ఒక రాజధాని ఉన్న ఇండియా గెలిచింది, మూడు రాజధానులు ఉన్న సౌత్ ఆఫ్రికా.
ఓడింది.
సరే, ఇప్పుడు అది అది ఒక ఉదాహరణగా మనం తీసుకోవచ్చుగా.
అవును అవును
సరే, మరి త్రీ క్యాపిటల్స్ పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సాధించిండేది ఏమి? ఇప్పుడు హైదరాబాదేలో పాత బస్తీలో హైకోర్టు పెట్టడం జరిగింది. అంటే త్రీ క్యాపిటల్స్లో భాగంగా కర్నూలులో న్యాయ రాజధాని అని చెప్పి చెప్పడం జరిగింది.
అవును.
మరి హైదరాబాదులో ఇక్కడ హైకోర్టు ఎక్కడుంది? పాత బస్తీ దగ్గర ఉంది. పాత బస్తీ ఏమన్నా డెవలప్ అయ్యిందా?
ఎస్,
ఏమన్నా డెవలప్ అయ్యిందా? మరి హైదరాబాద్లో పాత బస్తీకి వెళ్ళిన ప్రతి ఒక్కరికి విషయం తెలుసు, జిరాక్స్ షాపులు తప్ప అడ్వకేట్ రూములు తప్ప ఆడ అభివృద్ధి ఏమి జరగదనే విషయం స్ప సుస్పష్టము.
అవును,
అది కొత్తగా దాంట్లో మనము వివరించాల్సిన పని లేదు.
పని లేదు.
ఇప్పుడు నువ్వు వైజాగ్లో స్టీల్ ప్లాంట్ తీసేసి రాజధాని కడదామని చెప్పి ప్రకటించావు. అది ఎవరు? నేను చెప్పే సొంత కవిత్వం కాదు. నీ దగ్గర పనిచేసినటువంటి chief secretary chief secretary L V Subrahmanyam గారు కుండబద్దల సుబ్బారావుగా మారి చెప్పడం జరిగింది మీడియా ముందుకు వచ్చి.
సిఎస్గా పనిచేసిన yes ఎస్ అవును,
మరి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఏదైతే చెప్పారో నీ యొక్క ఆలోచనకు ఆయనకు మైండ్ పోయింది. అసలు ఏంది, ఏమనుకుంటున్నాడు ఈయన, ఏందో అసలు ఇట్లంటాడు అట్లంటాడు, నిమిషాల నిమిషాల వ్యవధిలో రాజధాని కట్టేయాలని చెప్పేసి ఊహాగానాలు ఆయనే చెప్పారు, నేను చెప్పేటువంటి మాట కాదు.
ఆయనే స్వయంగా చెప్పారు ఆ మాట. ఎస్
వైజాగ్లో ఏమి చర్య చేయాలో ఏమి ప్లాన్ ఉందని చెప్పేసి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు క్లియర్గా చెప్పడం జరిగింది. మూడు రాజధానుల అంశము, నువ్వు ఆంధ్రుల రాజధాని అనే ఒక అంశాన్ని కలను కలగానే మిగిల్చావు, తీర్పునిచ్చారు. ఇది నాశనం తీరు సార్. మరి ఇప్పుడు నిర్మించాల్సిన తీరు, నిర్మించే ఇటు విధంగా పోవాల్సిన తీరు. మరి రెండో కోణం మనం మాట్లాడుకున్నట్లయితే అసలు ఎన్ని ఎకరాలు భూములు ఇచ్చారు రాజధాని రైతులు స్వచ్ఛందంగా? గుజరాత్ దొ దొలేరాలో సిటీ కట్టారు తెలుసు కదా సార్, లక్ష ఎకరాలు.
అవును అవును,
ఆయన ఏమన్నాడు, అయ్యా ముప్పై వేల ఎకరాలు ఎందుకు, ఏ రెండు వేల ఎకరాలు ఐదు వేల ఎకరాల్లోనో పదివేల ఎకరాలు.
నాలుగు ఎకరాలు చాలన్నాడు జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా అంటారు సార్, ఓకే, ఆయన ఏదైనప్పటికీ ఆయన ఆలోచన విధానం ఆయనకు ఉంటుంది కాబట్టి మనకు బుద్ధి ఉండక్కర్లే, మనకు బుద్ధి ఉండాలిగా. అసలు పక్క రాష్ట్రాలను ప్రతిదీ ఇప్పుడు నువ్వు పక్క దేశాలను పోల్చుకుంటావు త్రీ క్యాపిటల్స్కి, మరి మన రా మన దేశంలో ఉన్నటువంటి గుజరాత్ని ఎందుకు తీసుకోకూడదు?
అవును,
నువ్వు లక్ష ఎకరాలు ఉన్నప్పుడు దాంట్లో వన్ బై థర్డ్ ముప్పై ముప్పై మూడు వేల ఎకరాలు మనం భూమిని సేకరించడం జరిగింది ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ ద్వారా.
ఎస్ అవును,
మరి తీసుకున్న తర్వాత స్వచ్ఛందంగా ప్రపంచ చరిత్రలోనే, ప్రపంచంలోనే సార్, ఇండియాలో కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచ చరిత్రలోనే ఇది ఒక కేస్ స్టడీగా ఒక యూనివర్సిటీలో ఇది కేస్ స్టడీగా పెట్టారు.
yes yes okay. వరల్డ్ బ్యాంక్ వాళ్ళు కూడా తీసుకున్నారు.
ల్యాండ్ ల్యాండ్ పూలింగ్ సిస్టము ఇన్ని వేల ఎకరాలు ప్రజల నుంచి స్వచ్ఛందంగా ఎలా తీసుకున్నారనేది ఒక కేస్ స్టడీ పెట్టారు ఫారిన్లో ఒక యూనివర్సిటీలో.
ఎస్ అవును అవును,
ఇది కూడా ఎవరైతే విమర్శించేవారు ఉన్నారో వాళ్ళు తెలుసుకోవాలి. మరి ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నటువంటి గవర్నమెంట్ ఏం చేసింది? సెల్ఫ్ ఫైనాన్స్డ్ సిస్టమ్గా దీన్ని రూపొందించింది. ఏంది సెల్ఫ్ ఫైనాన్స్డ్ అంటే కూడా తెలియని వారు కొంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం మనం తెలియజెప్తాం.
చెప్పండి.
అంటే మనం ఒక రూపాయి ఇన్వెస్ట్మెంట్ చేయకోకుండా ప్రజల భూమిని, మనకున్నటువంటి ఈ భూమిని తీసుకొని ఆ భూమిలో కొంతమేర రోడ్లకు, కొంతమేర డెవలప్మెంట్కు, కొంతమేర ఇచ్చినటువంటి రైతులకు తిరిగి గవర్నమెంట్ వస్తున్నాను సార్, నీట్గా వస్తాను, చెప్తాను,
అంటే ముప్పై ఐదు వేల ఎకరాలేమో రైతుల దగ్గర నుంచి సమీకరించారు, ప్రభుత్వ భూములు కూడా ఉన్నాయి ఒక.
నేను చెప్తాను సార్.
ఓకే
తీసుకున్న రైతుల నుంచి తీసుకునేటువంటి భూముల గురించి మనం మాట్లాడదాం ఫస్ట్ ఇది.
ఓకే చెప్పండి. Okay okay
తర్వాత ప్రైవేటు భూములు, ప్రభుత్వ భూములు, ప్రైవేటు భూములు.
okay
private అంటే ఎవరు? రైతుల నుంచి స్వీకరించినటివి.
ఓకే
మరి ఈ భూముల్లో రోడ్ల కింద అంటే మౌలిక వసతులకు, దాని తర్వాత అభివృద్ధి కింద తిరిగి రైతులకు డెవలప్ చేసినటువంటి భూమి ఏదైతే ప్రభుత్వం సిఆర్డిఏ చట్టంలో పెట్టిందో దాని ప్రకారము ఎనిమిది వందల నుంచి వెయ్యి గజాలు ఇవ్వడం జరుగుతుంది.
అవును. ఓకే. ఓ twenty percent of the land.
Twenty percent of the land.
Okay.
మళ్ళీ మిగిలిన మేర భూమి ఉంటుంది కదా, దాన్ని మనం బిజినెస్ చేసి మనం రాజధానిని నిర్మించుకోవచ్చు.
అవును. ఎలాగా?
డెవలప్మెంట్ సార్. ఇప్పుడు హ్యాపీనెస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, హ్యాపీనెస్ట్ బిల్డింగ్స్ కట్టారు గవర్నమెంట్, లాస్ట్ టైం గవర్నమెంట్
ఓకే. ఓకే. అవును.
పెట్టిన గంటలోనే అమ్ముడు పోయాయి.
ఎస్
గవర్నమెంట్ కట్టి మనం ఏదైతే కమర్షియల్ ల్యాండ్ చెప్పామో ఆ కమర్షియల్ ల్యాండ్లో గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఫ్లాట్స్గా అమ్మేస్తే యాభై ఏడు కోట్లు లాభం వచ్చేదంట ఒక్క హ్యాపీనెస్ట్ బిల్డింగ్ మీదే.
yes happiness. Okay.
అలాంటి టవర్స్ ఎన్ని నిర్మించారు హ్యాపీనెస్ట్ Towers?
Yes. అవును.
ఒక్క టవర్ మీద అంత లాభం వచ్చినప్పుడు ఇలా ఇలా వచ్చిన లాభాన్ని రాజధానికి ఎందుకు ఖర్చు పెట్టకూడదు?
Yes, correct.
ఇది ఒక ఎగ్జాంపుల్.
ఓకే.
మరి ప్రభుత్వ భూములు ఎన్ని ఉన్నాయి? రాజధాని భూములు అంటే రైతులు ఇచ్చిన భూములతో పాటు ప్రభుత్వ భూములు ఇంకో ముప్పై వేల ఎకరాలు.
ఎస్.
ఏమి చేయకూడదు సార్? ముప్పై వేల ఎకరాల్లో మనకున్నటువంటి రీసోర్సెస్ ఇప్పుడున్నటువంటి దేశంలో ఏ రాజధాని అయినా ప్లాన్డ్గా చేసినది అయితే కాదు సార్.
లేదు,
అది డెవలప్మెంట్ పరంగా చేసుకుంటా చేసుకుంటా సెజ్జులు తెచ్చి, అంటే స్పెషల్ ఎకనామిక్ జోన్స్ తెచ్చి దాన్ని ఒక విభాగాలుగా చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ వెళ్ళారు. కానీ విస్తరించుకొని వెళ్ళేవారు, అంటే అది డెవలప్మెంట్ బట్టి.
విస్తరించుకునేవాళ్ళు. Yes yes
ఇప్పుడు అమరావతి అనేది ఒక special designed system sir, self financed system.
okay okay
నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ఒక రూపాయి ఇప్పుడు ఏమంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి గతంలో లక్ష కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయాలి రాజధాని కట్టాలంటే, అయ్యా లక్ష కోట్లు అవసరం లేదు. రాజధానికి ఇచ్చినటువంటి ఏదైతే భూమి ఉందో ఆ భూముల్నే మనము బిజినెస్ చేసి కొంతమేర ఆ వచ్చిన డబ్బును విడతల వారీగా phase one, phase two, phase three నిర్మించుకోవచ్చు.
yes yes correct.
Already phase వన్లో హైకోర్టు కానీ సచివాలయాలు కానీ ఈ గవర్నమెంట్ గవర్నర్కి ఈ ఉద్యోగస్తులు సచివాలయ ఉద్యోగస్తులకు వాళ్ళందరికీ బిల్డింగ్లు ఫ్లాట్స్ కట్టడం జరిగింది,
ఉద్యోగస్తులు. ఎస్ ఎస్ ఫోర్త్ క్లాస్ వాళ్ళకు కూడా కట్టడం జరిగింది, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కి
అందరికీ కట్టడం జరిగింది. వాళ్ళకి అంటే రాజ ఇప్పుడు ఒక మామూలుగా ఒక సాధారణ ఇల్లు కట్టుకోవాలంటేనే ఒప్పందం ఇచ్చినా కూడా యుద్ధ ప్రాతిపదికన పనులు జరిగినప్పటికీ సంవత్సరం పడుతుంది సార్. మనం అనుకున్న ఇల్లు డిజైన్ చేసుకొని దాన్ని రూపకల్పన వచ్చి మన చేతికి తాళాలు వచ్చేంత వరకు ఒక సంవత్సరం టైం పడుతుంది.
ఒక్క ఇల్లుకి సంవత్సరం పడుతుంది.
మరి ఇటువంటి ఒక ఇంటికే ఒక సంవత్సరం టైం పట్టినప్పుడు రాజధాని రూపకల్పన చేయాలి, మన దగ్గర డబ్బు లేదు, డబ్బు ఎలా తెచ్చుకోవాలి, డబ్బు ఎలా క్రియేట్ చేయాలి, లేకపోయినప్పటికీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లక్ష కోట్లు అవసరం అని చెప్పేసి గతంలో ప్రకటించారు. మరి నిజంగా అవగాహన ఉన్నట్లయితే సిఆర్డిఏ చట్టం సిఆర్డిఏ చట్టం చాలామంది తక్కువ చేస్తున్నారు సార్.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని ఎందుకు కదపలేకపోయారు అనేది ఈ సిఆర్డిఏ చట్టం వల్ల. Hyderabad Hyderabad metro development authority చట్టం హెచ్ఎండిఏ చట్టం కన్నా బలమైన చట్టం సిఆర్డిఏ చట్టం అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి.
హెచ్ఎండిఏ సిఆర్డిఏ చట్టం.
ఆ చట్టం బలంగా ఉంది కాబట్టే అమరావతి అనేది ఇప్పటికీ నిలబడి ఉంది.
అవును. ఎస్
చంద్రబాబు నాయుడు గారు చాలా ముందుగానే ఊహించారు కాబట్టి ఆ చట్టంలో విధి విధానాలు పక్కాగా అమలు చేశారు.
చట్టం. Yes correct.
మరి ఇది వాస్తవము, అందరికీ తెలిసిన విషయము. మరి ఇప్పుడు ఈ అరవై వేల ఎకరాలు, ముప్పై వేల ఎకరాలు అది ఒక కమర్షియల్ చేసుకొని ఈ ముప్పై ముప్పై వేల ఎకరాల్లో ఎన్ని సంస్థలు నిర్మించి దాని ద్వారా ఒక ఎకానమీ సైకిల్ డెవలప్ చేసి ఫైనాన్షియల్ సిస్టమ్ ట్యాక్సుల రూపంలో కానీ, లోకంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇచ్చినటువంటి ఉద్యోగాల నుంచి వచ్చే పన్నుల రూపం అయితేనేమి, ఏ రూపేణా చూసుకున్నా అది అందరికీ తెలిసిన విషయమే.
ఎస్
ఒక డెవలప్మెంట్ ఒక చోట స్టార్ట్ అయిందంటే ఎకానమీ సైకిల్ ఏ విధంగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సంస్థ వచ్చింది సార్, ఒక యూనివర్సిటీ వచ్చింది. ఒక యూనివర్సిటీ వస్తే స్టూడెంట్స్ వస్తారు, స్టూడెంట్స్ వస్తే హాస్టల్స్ వస్తాయి, హాస్టల్స్ వస్తే ఫుడ్ బిజినెస్ జరిగిద్ది, ఫుడ్ అంటే ట్రాన్స్పోర్ట్ జరిగిద్ది, ట్రాన్స్పోర్ట్ అంటే ఈ మధ్యలో పనిచేసినటువంటి కార్మికులు, పనిచేసినటువంటి వ్యక్తులు బతుకుతారు. ఇంతమంది వ్యవస్థ, నోట్బుక్స్, జిరాక్స్ షాపులు, హోటల్స్ ఎన్ని డెవలప్ అవుతాయి అంటే ఒక ఎకానమీ సైకిల్ డెవలప్ అవుతుంది. ఒక ఎకానమీ సైకిల్ డెవలప్ అయిన తర్వాత దాని నుంచి ప్రతి ఒక్క ఏదైతే ఇందాక చెప్పామో ప్రతి ఒక్క దాని నుంచి పన్నుల రూపంలో ఆదాయం వచ్చింది. For example Anantapur Kia Motors ఎన్ని కార్లు డెవలప్ అయ్యాయి సార్?
ఎస్
ఆఫ్ అంటే షోరూమ్ నుంచి ఒక ప్రైజు, ఆన్ రోడ్డు అని చెప్పేసి ఒక ప్రైజ్ పెడతారు.
అవును
ఎంత ట్యాక్స్ వస్తుంది సార్? ఒక వెహికల్, ఒక కార్ అమ్ముడు పోతే ఎంత ట్యాక్స్ వస్తుంది గవర్నమెంట్కు?
అవును.
ఇమాజిన్ అంటే నేను ఏమంటున్నానంటే మా జిల్లా, మా అనంతపూర్ జిల్లాలోనే పెనుగొండ ప్రాంతాన్ని ఈ పొద్దు సస్యశ్యామలం చేశారు. పంటలు పంటకపోయినప్పటికీ భూముల ధరలు అమాంతం పెరిగి అక్కడున్నటువంటి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఆనందంగా గడుపుతున్నారు.
ఒక్కొక్క కారు నుంచి లక్షన్నర నుంచి ఐదు లక్షల వరకు ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో వచ్చింది.
దేశంలోనే కియా కియా కార్లు ఇప్పుడు అమ్మకాలలో మూడవ స్థానంలో ఉన్నారు.
ఉంది.
మరి ఇప్పుడు ఇది మనకు లాభమా నష్టమా?
అతిపెద్ద ఆదాయ వనరు అది ఇప్పుడు ఏపీకి ఏపీకి
అతిపెద్ద ఆదాయ వనరు. అప్పట్లో ఎఫ్డిఐ ఫా ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడి ఆ టైంలో అంటే దేశంలోనే మొట్టమొదటిది.
ఎస్ అవును,
అందులోనూ అతి కరువు ప్రాంతమైన అనంతపూర్ జిల్లాలో దేశంలో అత్యధిక అంటే అత్యల్ప వర్షపాతం ఎక్కడైనా నమోదవుతుంది రాజస్థాన్ తర్వాత అంటే అది అనంతపూర్ జిల్లా.
అనంతపురం జిల్లాలో అనంతపురం. ఎస్,
మరి అటువంటి కరువు జిల్లాల్లో నీరు తెప్పించి పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు, కృష్ణా నుంచి రాయలసీమ ఎత్తిపోతలకు పథకం ద్వారా నీళ్లు తెచ్చి నీకు టూ టీ టూ రెండు నుంచి మూడు టీఎంసీలు నువ్వు ప్లాంట్కు వాటర్ ఇచ్చి మౌలిక వసతులకు రూపకల్పన చేసి అన్నీ చేసి ఇస్తే ఈరోజు ఎంత ఆదాయ వనరు వచ్చింది, ఎంత ఆదాయం వచ్చింది, ఆ లెక్కలన్నీ చెప్తాం సార్.
వాటర్ ఇచ్చి
ఎందుకంటే ఇవన్నీ తెలుసుకోవాలి ప్రజలు కూడా.
ఎస్ అవును
రాజధాని లేకోకుండా మీకు పథకాలు ఎలా ఇవ్వాలి? అరవై వేల ఎకరాల్లో మీరు చెప్పిన దాని ప్రకారం ఇరవై శాతం పోయినట్టయితే, ఇరవై శాతం రైతులకు పోయినట్టయితే మిగిలిన శాతాన్ని మొత్తం మనం కమర్షియలైజ్ చేసి సెల్ఫ్ ఫైనాన్స్డ్ క్యాపిటల్గా మనం ప్లానెడ్గా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఎస్,
ఇది ఇది అవుట్లైన్ సార్, ఒక రాజధానికి ఇది ఒక అవుట్లైన్. మనం చెప్పినది ఏంటంటే అవుట్లైన్.
అవుట్లే. Yes
దీంట్లో చట్టబద్ధంగా ఏ ఏ సంస్థలు, ఇప్పుడు కేంద్ర సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను ఏమేమి కేంద్ర సంస్థలు ఉన్నాయి రాజధానిలో, ఏమేమి ఉన్నాయి సార్? సిఆర్డిఏ పరిధిలోనే Acharya Nagarjuna university, N G Ranga agriculture university, K L university, Vignan university, VIT Vellore institute of technology university, S R M university, Amrita university, AIIMS all India institute of medical sciences, national institute of design, national institute of disaster management, Indian institute of planning and management, central institute of tool design, school of planning and architecture.
yes
దీనికి తోడు దీనికి తోడు B R Setty Medicity, Saint Xavier విద్యా సంస్థలు, India Indo U K institute of medical sciences లాంటి మరిన్ని ప్రఖ్యాత సంస్థలు ఏర్పాటు కాబోతున్నాయి ఒక్క సిఆర్డిఏ పరిధిలోనే.
ఎస్
చాలామందికి డౌట్ రావచ్చు, అయా ఆ ఒక్క ప్రాంతమే డెవలప్ అవుతుందా, మిగతా ప్రాంతాలు కావని. ఒకసారి వెళ్ళి చూడండి, రాయలసీమ ప్రాంతానికి ఏ ఏ సంస్థలు కేటాయించారు, ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఏ ఏ సంస్థలు కేటాయించారు, మధ్యలో ఉన్నటువంటి కోస్తాంధ్ర ప్రాంతానికి ఏ ఏ సంస్థలు కేటాయించారు. నవరత్న అంటే నవరత్నాలు కాకోకుండా నవనిర్మాణ నగరాలని చెప్పేసి ఆ రోజు రూపకల్పన చేశారు. ప్రతి ఒక్క జిల్లాను ఒక ఒక ఇప్పుడు అనంతపూర్ జిల్లానే ఉంది సార్, మా జిల్లానే చూసుకుందాము, హార్టికల్చర్ హబ్. ఈరోజు ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఏపీ అంటే అనంతపూర్ జిల్లాలో పండి పండించిన ఫ్రూట్ లేదు ఈరోజు. మళ్ళీ కరువు జిల్లాగా వాటర్ లేదుగా.
yes అవును
ఇమాజిన్ సార్, మా ఒక్క మా జిల్లాకు అనంతపూర్ జిల్లాకు ఒక్క వాటర్ ఇస్తే చాలు సార్, రైతులు ఎందుకు పథకాలు ఆశిస్తారు?
అవును.
నువ్వు వాటర్ ఇచ్చేసి పుష్కలంగా వాటర్ ఉంటే, ఇంకా కరెంట్ ఇచ్చేసి, మా బంగారు భూములు సార్, మా ఎర్ర నేలలు, మా నేలల్లో వేరుశనగ కానీ చీనీ కానీ బొప్పాయి కానీ ఈరోజు పండని ఫలము లేదంటే మా నేల ఎంత గొప్ప నేల మాది.
భూములు కోకొల్లలు అక్కడ. ఎస్ అవును. లేదు. అవును.
మరి మిగతా ప్రాంతాల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక్కోదానికి, ఇప్పుడు తూర్పు గోదావరి, వెస్ట్ గోదావరి వరికి ఫేమస్, పసుపు ఫేమస్, గుంటూరు ఉంది మిర్చి ఫేమస్. మా జిల్లాల్లో ప్రతి ఒక్క పంటను పండిస్తారు. అనంతపూర్ జిల్లా నుంచి ఢిల్లీకి విదేశాలకు అరటి ఎక్స్పోర్ట్ అవుతుంది సార్, చీనీ ఎక్స్పోర్ట్ అవుతుంది, బొప్పాయి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంది.
అవును.
మరి ఇంత కరువు జిల్లాల్లో సస్యశ్యామలం చేసి హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎంతటి విజన్తో పనిచేశారు? మరి ఒక్క కరువు జిల్లా మీద ఎంత ఫోకస్ పెడితే రాజధాని మీద ఎంత విజన్ ఉండాలి?
ఎస్
మరి ఇటువంటి విజన్ ఉన్నటువంటి సింగపూర్ కన్సార్టియం తెచ్చి ఒక ప్లాన్డ్ డిజైన్ వాళ్ళు ఫ్రీగా చేశారు సార్. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే సింగపూర్ వాళ్ళని పిలిచేస్తే ఏదో స్కామ్ జరిగిపోతుంది, వాళ్ళకి వీళ్ళకి లావాదేవీలు ఉన్నాయని చెప్పేసి ఏదో ఒక ఊహాగానాలు నిత్యము ఏదో ఒక ప్రింట్ మీడియాను ఎలక్ట్రానిక్ మీడియా ద్వారాను ఒక విష ప్రచారం చేశారు.
అవును. ఉన్నాయి. ఫేక్ ప్రచారం, ఫేక్ ప్రచారం.
విష ప్రచారం ఫేక్గా సార్, విష ప్రచారం అంటారు.
ఎస్ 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 ఓకే.
జనాల్లోకి ఒక విషాన్ని చొప్పించడం.
అవును.
ఫేక్ అంటే ఏంటంటే ఒక నిజాన్ని, అంటే ఒక అబద్ధాన్ని ప్రజల్లోకి తీసుకొని పోవడం. కానీ ఇది అబద్ధము అని పదే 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 చెప్పేదాన్ని విషము అంటారు.
విషయం. ఎస్
రోజుకు ఒక అబద్ధం ఒక చుక్క ఏమవుద్ది సార్? విషం అవుద్ది.
ఎస్
ఇప్పుడు మనం తాగే ఇప్పుడు మినరల్ వాటర్ తాగుతూ ఉంటాము, ప్రతి ట్వంటీ లీటర్స్లోనూ ఒక ఒక చుక్క విషపు చుక్క ఉంటుందంట మనం తాగే వాటర్లో. మరి ఇప్పుడు ఈ రకంగా విష ప్రచారం చేసి ఇప్పుడు రాజధాని రైతులు తొంభై మంది ఆత్మహత్యకు కారణమయ్యారు.
ఎస్
తొంభై మంది రైతులు ఈ పొద్దు ఈ పొద్దు ఎవరు రెస్పాన్సిబిలిటీ?
భూములు రైతులు.
వీళ్ళ చావులకి కారణం ఎవరు? రాజు బాధ్యుడు అవుతాడా, మంత్రి బాధ్యత అవుతాడా, లేకపోతే సైనికాధ్యక్షుడు బాధ్యతుడు అవుతాడా గత ప్రభుత్వ హయాంలో? ఇది ప్రజలు స్పష్టంగా గమనించాలి. ప్రతి ఒక్క విషయం క్షుణ్ణంగా గమనించండి. వాస్తవం ఏంది, అవాస్తవం. ఇంకా ఎన్నాళ్ళు ఈ కులాలు, మతాలు, ప్రాంతాలను కొట్టుకొని చస్తాము? అభివృద్ధి వైపు పరుగులు తీయండి. ఆలోచన విధానం మార్చుకోండి. మనకు కావాల్సినది ఇది కాదు, కులం కాదు, మతం కాదు, ప్రాంతం కాదు. పక్క రాష్ట్రాల వారు మనల్ని చూసి నవ్వుతున్నారు, రాజధాని లేని రాష్ట్రం అయ్యా. ఇప్పుడు మీ రాష్ట్రంలో ఏం నడుస్తుంది అంటే ఇంతవరకు మీ రాష్ట్రానికి క్యాపిటల్ లేని రాష్ట్రం అని చెప్పేసి హేళన చేశాము. ఇప్పుడు ఏమంటారు మీరంటే ప్రతిపక్ష హోదా లేని రాష్ట్రము అంటారంట. హేళన చేస్తూ ఉంటాం. అంటే ఏదో రకంగా హేళన అవుతానే ఉన్నాం మన రాష్ట్రం. అయ్యా, మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కానీ, మన రాష్ట్రంలో ఉంటే మహిళా మనులు కానీ, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు కానీ ఆలోచన చేయండి. విచక్షణ జ్ఞానాన్ని కోల్పోవద్దండి.
సో ఓకే అండి, సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ ఎలా కడతారు, ఎలా చేస్తారు అనే దానికి ఫుల్ క్లారిటీ వచ్చింది. ఉన్న భూమిలో నుంచే రైతుల వాటా రైతులకు ఇవ్వంగా, రోడ్లు డెవలప్మెంట్స్ కోసం భూమి తీయంగా, ఇంకా రాజధాని కూడా కట్టంగా ఇంకా పదిహేను వేల ఎకరాల పైన ప్రభుత్వం చేతిలో ఉంటుంది. మరి అంత పెద్ద రాజధానిలో పదిహేను వేల ఎకరాలంటే దాదాపు రాజధాని కట్టిన సొమ్మంతా వచ్చే ఇంకా ఇంకా దాదాపు నాలుగు లక్షల నుంచి పదిహేను లక్షల కోట్ల వరకు డబ్బు రూపంలో మిగిలే పరిస్థితి అయితే రాష్ట్రానికి కనిపిస్తుంది. అంత గొప్ప అమరావతిని ఇంతకాలం పీక నొక్కేసి చంపేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని సరైన తీర్పిచ్చి ప్రజలు పక్కన పెట్టారు. ఇంకా రాష్ట్రంలో మన రాష్ట్రానికి రాజధాని లేదనే మాట లేదు. ఇప్పుడు మనకి మన రాజధాని మనకుంది, మన అమరావతి మనకుంది, మన చంద్రబాబు మనకున్నాడు, మన రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుందని చెప్పి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. సో ఈ అమరావతి రాష్ట్రం కోసం రాష్ట్రాన్ని ఎలా తయారు చేస్తారో చూడాలని చెప్పి ప్రజలందరూ తహతహలాడుతూ ఎదురు చూస్తున్నారు. సో మనం తప్పనిసరిగా అమరావతిని చూద్దాం, మన కళ్ళతో మనం చూద్దాం, మన నాయకుడి చేతిలో మన రాష్ట్రాన్ని, మన అమరావతిని మనం చూద్దాం. సో ముందు రోజుల్లో మరిన్ని వీడియోలు మళ్ళీ మనం అమరావతి గురించి మాట్లాడుకుందామండి. Thank you అండి.
నమస్తే.